నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే Group 3 provisional selection list release అనేటువంటిది మనకు రావడం అనేటువంటి జరిగింది. అయితే మెయిన్గా ఇక్కడ పేపర్లో వచ్చింది నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఒక్కసారి మనం చూసినట్టయితే పుస్తకాలతో టీచర్లు కుస్తీ, టెట్ క్వాలిఫై తప్పనిసరి అంటూ కోర్టు తీర్పు, నవంబర్లో నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్. కాబట్టి నోటిఫికేషన్ తప్పకుండా నవంబర్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నవంబర్ లాస్ట్ వీక్లో మనకు తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే నవంబర్ 15th వరకు మనకి ఎలక్షన్ కోడ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు 2010 ఆగస్టు 23 తర్వాత నియమితులైనటువంటి టీచర్లకు మాత్రమే టెట్ తప్పనిసరి చేయాలని, అంతకుముందు నియమితులైనటువంటి వారికి మినహాయింపు ఇవ్వాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే దాదాపుగా మనకు ఇక్కడ ఇచ్చారు చూడండి, సుమారు 15,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు చూడండి జాగ్రత్తగా. కాబట్టి ఏది ఏమైనా టెట్ ఖచ్చితంగా పాస్ కావాలనే షరతు వల్ల ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయని ఉద్యోగ సంఘాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఏది ఏమైనా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో 15,000 ఖాళీలు అంటే not only అంటే డిఎస్సి ద్వారానే కాదు, దీని మోడల్ స్కూల్స్కి సంబంధించింది. అదే రకంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి అవన్నీ కలిపి 15,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయనేటువంటిది స్పష్టంగా ఇక్కడ పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా మరికొన్ని న్యూస్ చూసినట్లయితే ఉద్యోగుల కలలపై గొడ్డలి పెట్టు, జీవో 29 అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎప్పుడైనా జీవో రద్దు చేయండి అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ జీవోను రద్దు చేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అదే రకంగా ఏపీపీ పోస్టులకు 5,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ నెల 12న ప్రారంభమైన ఆన్లైన్ అప్లికేషన్ ప్రక్రియలో దాదాపు 5వ తేదీతో ముగియనుంది. అభ్యర్థులు తమ దరఖాస్తును త్వరగా సమర్పించాలని తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాదాపు 118 పోస్టుల భర్తీకి ఆగస్టు 15 నాటికి నోటిఫికేషన్ విడుదలైంది. దీంతో 12 నుంచి దరఖాస్తుల స్వీకరణ అనేటువంటిది జరిగింది. ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే Group 3 provisional selection list release అనేటువంటిది కావడం జరిగింది. మనకు 4,421 మంది జనరల్, 81 మంది స్పోర్ట్స్ కేటగిరీలో ఎంపిక. వివరాలు వెబ్సైట్లో పెట్టిన కమిషన్, నేటి నుంచి వెబ్ ఆప్షన్లు. కాబట్టి ఏవైతే రాష్ట్రంలో 1388 పోస్టుల భర్తీ కోసం నిర్వహించినటువంటి గ్రూప్ 3 పరీక్షల ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టును టీజీపీఎస్సీ విడుదల చేసింది. దాదాపుగా ఇక్కడ అభ్యర్థులకు సంబంధించినటువంటి సోమవారం రాత్రి అధికారిక వెబ్సైట్లో కమిషన్ పెట్టింది. నిరుడు నవంబర్ 17, 18 తేదీలో గ్రూప్ 3 ఎగ్జామ్ అనేటువంటిది జరిగింది. దాదాపు దీనికి 5,36,000 మంది అప్లై చేసుకోక 2,67,000 మంది పరీక్ష రాశారు. ఈ పరీక్ష ఫలితాలు టీజీపీఎస్సీ మార్చిలో రిలీజ్ చేయగా 2,49,000 మంది దీనికి జనరల్ ర్యాంకింగ్ లిస్టు GRL అనేటువంటిది ప్రకటించింది. తాజాగా గ్రూప్ 1, గ్రూప్ 2 లిస్టు ప్రకటన రావడంతో పెండింగ్లో ఉన్న గ్రూప్ 3 ఫలితాలు ఇచ్చేందుకు టీజీపీఎస్సీ కసరత్తు ప్రారంభించింది. ఇందులో భాగంగానే సోమవారం ప్రొవిజనల్ లిస్టును రిలీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. మంగళవారం నుంచి అభ్యర్థుల వెబ్ ఆప్షన్ల ప్రక్రియను ప్రారంభించనున్నట్లు తెలిసింది. వచ్చే నెల 10న సాయంత్రం 5:30 గంటలకు ఈ అవకాశం కల్పించనుంది. కమిషన్ అధికారిక వెబ్సైట్లోని లింక్స్ ద్వారా మాత్రమే ఆప్షన్లు ఇవ్వాలని కమిషన్ సూచించింది. ఏవైతే ఎలక్షన్ కోడ్ అనుకున్నామో మనము, అది గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి అనుబంధం ఉంది కాబట్టి గ్రూప్ 1 అయిపోయింది, గ్రూప్ 2 అయిపోయింది, మిగిలినటువంటి గ్రూప్ 3 కూడా పూర్తి చేయడానికి అవకాశం అయితే ఉందండి. సో ఇంకా మనం చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో కొద్దిగా డిస్టర్బ్ కావడానికి అవకాశం అయితే ఉంది, నోటిఫికేషన్లు లేవనే ఉద్దేశంతో. సో ఏది ఏమైనా కొన్ని మనకు హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్టులు అవన్నీ కూడా చదవడానికి ప్రయత్నం చేయండి తప్పకుండా. ఇక్కడ చూడండి, మరికొన్ని ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే పాత పోస్టులు రద్దు చేసుకుంటేనే కొత్త పోస్టులు, ప్రభుత్వ శాఖల్లో జోరుగా కసరత్తు, కొత్తగా 30,000 పోస్టులు మంజూరు చేయాలంటున్న ఉద్యోగ సంఘాలు. అంటే ఏవైతే పాత పోస్టులు ఉన్నాయో, అంటే ఒక డిపార్ట్మెంట్ తీసుకుంటే చాలా తక్కువ పోస్టులే అక్కడ క్రియేట్ అయి ఉన్నాయి. అవి పాత పోస్టులే కాదు, అవన్నీ రద్దు చేసి కొత్త పోస్టులు అన్నీ కూడా కలుపుకొని చేస్తే దాదాపు 30,000 పోస్టులు మంజూరు కావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పోస్టుల కొరత సమస్య వేధిస్తున్నది. ఒకరి 2-3 పోస్టులు అదనపు బాధ్యతలు నిర్వహించాల్సి వస్తుంది. కాబట్టి ఈ రకంగా లేకుండా తప్పకుండా కొత్త పోస్టులు, అవసరమైనటువంటి పోస్టులు దాదాపుగా అన్ని క్రియేట్ చేసి ప్రభుత్వం భర్తీ చేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది స్పష్టంగా మనకైతే అర్థమవుతూ ఉన్నది. అదే రకంగా టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలి జాక్టో, అదే రకంగా సర్వీస్లో ఉన్న టీచర్లకు టెట్ మినహాయింపు ఇవ్వాలనేటువంటిది చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించింది ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది మన యొక్క ఛానల్లో ఉన్నాయండి. అదే రకంగా మన యాప్ కూడా ఉంది, Sreenu English Club. మీరు కొడితే శ్రీనులో SRENU Sreenu English Club అనేటువంటి యాప్ ఉంది. ఆ యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఫ్రీ PDF, అదేవిధంగా మెటీరియల్ అనేటువంటిది ఉంది. అవన్నీ కూడా యూస్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసినా కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. Thanks for watching. All the best. Bye. See you.